అవునంటే కాదని, ఉన్నదంటే లేదని అబద్ధాలతో కాలం గడిపేవా? రమ్మంటే రానని, ఏమీ చేయలేనని సాకులతో తప్పించుకు తిరిగేవా? నీ బాధ్యతలను మరిచేవా? సోమరిగా బ్రతికేవా? నీ బాధ్యతలను మరిచేవా? సోమరిగా బ్రతికేవా? అవునంటే కాదని, ఉన్నదంటే లేదని అబద్ధాలతో కాలం గడిపేవా? రమ్మంటే రానని, ఏమీ చేయలేనని సాకులతో తప్పించుకు తిరిగేవా? ఆదివారం ఆరాధించే తీరిక లేదంటావు, ఆ రోజే అన్ని పనులు చేయబూనుకుంటావు. ఆదివారం ఆరాధించే తీరిక లేదంటావు, ఆ రోజే అన్ని పనులు చేయబూనుకుంటావు. దేవుని సమయాన్ని దొంగిలిస్తావు, దేవుని సమయాన్ని దొంగిలిస్తావు, దైవ కార్యాలను అశ్రద్ధ చేస్తావు. నీ పనులను దేవుడు స్థిరపరచకపోతే ఏం చేస్తావు? అవునంటే కాదని, ఉన్నదంటే లేదని అబద్ధాలతో కాలం గడిపేవా? రమ్మంటే రానని, ఏమీ చేయలేనని సాకులతో తప్పించుకు తిరిగేవా? దేవునికి ఇయ్యాలంటే చెయ్యి కురచ చేస్తావు, అర్పణ వెయ్యాలంటే చిల్లర వెతికి తీస్తావు. దేవునికి ఇయ్యాలంటే చెయ్యి కురచ చేస్తావు, అర్పణ వెయ్యాలంటే చిల్లర వెతికి తీస్తావు. వర్ధిల్లిన కొలది ఇవ్వకుంటావు, వర్ధిల్లిన కొలది ఇవ్వకుంటావు, పొందియు కృతజ్ఞత చూపకుంటావు. దీవించే దేవుడు కళ్ళెర్ర చేస్తే ఏం చేస్తావు? అవునంటే కాదని, ఉన్నదంటే లేదని అబద్ధాలతో కాలం గడిపేవా? రమ్మంటే రానని, ఏమీ చేయలేనని సాకులతో తప్పించుకు తిరిగేవా?
తోటి వారికైనా సువార్త చెప్పకుంటావు, సాటివాడు ఏమైతే నాకేమనుకుంటావు? తోటి వారికైనా సువార్త చెప్పకుంటావు, సాటివాడు ఏమైతే నాకేమనుకుంటావు? నా పని కాదంటూ తప్పుకుంటావు, నా పని కాదంటూ తప్పుకుంటావు, ఏ తలాంతు లేదంటూ వెనక ఉంటావు. యజమాని వచ్చి నిన్ను లెక్కడిగితే ఏం చేస్తావు? అవునంటే కాదని, ఉన్నదంటే లేదని అబద్ధాలతో కాలం గడిపేవా? రమ్మంటే రానని, ఏమీ చేయలేనని సాకులతో తప్పించుకు తిరిగేవా? నీ బాధ్యతలను మరిచేవా? సోమరిగా బ్రతికేవా? నీ బాధ్యతలను మరిచేవా? సోమరిగా బ్రతికేవా?